ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ వెళ్ళాడు. దుబాయ్కి వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలను కలిసి ఏపీకి పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. దానిలో భాగంగానే ఆయన చాలామందిని కలుస్తున్నారుగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో అయితే ఫోటోలు అయితే బాగానే వదులుతున్నారు. తర్వాత వాళ్ళు వదిలినటువంటి ఫోటోలు కొన్ని మిస్ అయినాయి. వాటిని వాళ్ళ కరపత్రికలో ఎక్కడో ఒక మూలన వేయడం జరిగింది. యాక్చువల్గా అయితే మెయిన్ పేజ్లో రాయాలి, వేయాలి. కానీ ఎందుకో ఆ ఫోటోని మాత్రం పచ్చ మీడియా అని చెప్పుకునే కొన్ని మీడియా పేపర్లు చంద్రబాబు నాయుడు గారు ఆ పారిశ్రామికవేత్తలను కలిసినటువంటి ఫోటోస్ మాత్రం ఎక్కడో ఒక మూలన ఒక వాళ్ళ పేపర్లు ఏదో ఒక కార్నర్లో వేశారు. మామూలుగా అయితే వాళ్ళ మీడియా చంద్రబాబు నాయుడు గారిని ఒక పారిశ్రామికవేత్తతో కలిసినప్పుడు మెయిన్ పేజ్లో వేస్తారు. కానీ ఈ పారిశ్రామికవేత్తను కలిసినటువంటి ఫొటోస్ మాత్రం ఈనాడు ఎక్కడో ఒక మూలన రాయడం జరిగింది. ఎందుకో మరి, ఎందుకంటే వాళ్ళకి భయమేమో. చంద్రబాబు నాయుడు గారు కలిసినటువంటి ఆ పారిశ్రామికవేత్త ఎవరో తెలుసా? మన లూలు చైర్మన్. లూలు చైర్మన్ గారితో భేటీ అయ్యాడు నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు కలిసినటువంటి ఆ ఫోటోలు ఆ రెండు ఎల్లో కరపత్రికలు ఎక్కడో ఒక మూలన వేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏపీ సీఎం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజీలలో ఎక్కడా కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ లూలు సంస్థ అధినేతను కలిసినట్టే ఎక్కడా కానీ వేయలేదు, రాయలేదు. అంటే మొన్నటికి మొన్న మనం విన్నాం, క్యాబినెట్ సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు లూలు సంస్థకు సంబంధించి ప్రశ్నించారంట, విమర్శించారంట. ఆ విమర్శలకి భయపడి తెలుగుదేశం పార్టీ వాళ్ళ సోషల్ మీడియాలో కానీ, వాళ్ళ అఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్లో కానీ, అదేవిధంగా ఏపీ సీఎం ఒక సోషల్ మీడియా అకౌంట్ ఉంటుంది, ఆ అకౌంట్లో కానీ ఎక్కడా కానీ చంద్రబాబు నాయుడు గారు లూలు సంస్థతో కలిసినటువంటి ఫొటోసు ఎక్కడా కానీ సందర్శించలే, ప్రదర్శించలే. ఎందుకో మరి అంత భయం. సరే పోనీ ఆ సంగతిని పక్కన పెడితే, గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే, అంటే I think 2018లో, 2018 మార్చిలో అనుకుంటా, విశాఖలో భూమిని కట్టబెడితే రెండేళ్ళైనా కానీ ఆ లూలు సంస్థ అక్కడ పని కూడా మొదలుపెట్టలేదు. మొదలు పెట్టలేదు కాబట్టి తర్వాత వచ్చామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రశ్నించింది, మీకు చంద్రబాబు నాయుడు గారు 2018 మార్చిలో ఇచ్చాడు కదా, ఇప్పుడు 1.5 ఇయర్ పైన అయిపోతుంది కదా, మీరు ఎందుకు పనులు మొదలు పెట్టలేదని చెప్పేసి అడిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళు సమాధానం చెప్పకుండా జంపకు జపాంక్, మాకు ఏపీ వద్దని చెప్పేసి పారిపోయారు వాళ్ళు. వాళ్ళ ఇష్టంగా వాళ్ళే పారిపోయారు. అప్పుడు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు పారిశ్రామికవేత్తలందరూ కూడా తరిమేస్తున్నాడు అని చెప్పేసి ఏ విధంగా ఆనాడు తప్పుడు కథనాలు రాశారో మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఆ లూలు సంస్థని తీసుకువచ్చి ఇక్కడ అప్పనంగా ప్రభుత్వ భూమిని కట్టబెట్టడానికి సిద్ధమైపోయి కొన్ని కొన్ని చోట్ల కట్టబెట్టేశాడు. ఇంతవరకు కూటమి ప్రభుత్వం వచ్చి కూడా 18 నెలలు కావస్తుంది. ఇప్పటివరకు లూలు సంస్థ పర్టికులర్ ఒక ప్లేస్లో ఈవెన్ ఇప్పటి వరకు కన్స్ట్రక్షన్ కూడా మొదలుపెట్టలే. అంటే అతీగతి లేదు, అతీగతి లేదు. కానీ ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ లూలు సంస్థ అధినేతను మాత్రం కలుస్తుంటాడు. ఈనాడు పేపర్లో రాశారయ్యా, ఎందుకంటే ఈనాడు పేపర్లో రాసింది మనం చెప్పుకోకపోతే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు. లూలు సంస్థ చైర్మన్తో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి లలిత్ అగర్వాల్, ఇంకెవరో Ajay Bhatia, WIO bank CEO Jayesh Patel, ఇంకా చాలామందిని చంద్రబాబు నాయుడు గారు కలవడం జరిగింది. అదేవిధంగా ఇన్సాట్స్ చైర్మన్ ఆజర్ ఇక్బాల్, వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కలవడం జరిగింది. దాంట్లో భాగంగానే లూలు చైర్మన్ యూసఫ్ అలీతో నారా చంద్రబాబు నాయుడు గారు పక్కన చూడొచ్చు మీరు ఫొటోస్. దుబాయ్కి వెళ్ళి కలిశారు. ఈనాడు ఎక్కడో ఒక మూలను వేశారు. లూలు గ్రూప్ చైర్మన్ యూసఫ్ అలీని సత్కరించిన సీఎం చంద్రబాబు. ఈనాడు పేపర్లో రాశారు, పెద్ద పెద్ద అక్షరాలతో రాశారు. కానీ ఎక్కడో కార్నర్లో వేశారు. మెయిన్ పేజ్లో ఎందుకో వేయలే, చూపించలే. మరి ఎందుకు అంత భయం? కాబట్టి లూలు సంస్థ అనేది అదొక పెద్ద డ్రామా. ఏపీ వరకు వస్తే మాత్రం ప్రభుత్వ భూముల్ని తీసుకుంటున్నారు. అక్కడెక్కడో గుజరాత్లో అహ్మదాబాద్లో ఎక్కడో వాళ్ళు మాల్ కట్టడానికి ప్రభుత్వం దగ్గర నుంచి భూమి కొనుగోలు చేశారు. దానికి మళ్ళీ ఆ ట్యాక్స్ రూపంలో ఆ స్టేట్ గవర్నమెంట్కి 30 కోట్లు ఎంతో చెల్లించారు లూలు సంస్థ.